ଖାଇଟା ଏଇଟା ଇଟଲୁସ୍ ରେ ଖନ୍ତର ଆମ୍ବଟ ଠର ଆମ୍ବଟ ଏଟା ଏପଟେ ଦେଖାଅ। ବାଡ଼େତେ ଯିବି ତାର ଖାଇଟା ବାଡ଼େଟା ଖାଇ ଆମ୍ବଟ ଜଲ କରବାଟା କି ବିକବାଟା। ବାহ, ବାରିଟା ଆସୁସ୍ ନେ। ଏଦା ମୁନ୍ନା କି ଟାଇପ ଆସେ
ବୁଡ଼େଲିଟା
ଏକ ମିଲସିଲେ।
ମୋର ଆଗ ଏଟା ସେଟା ସେ।
হুম ଆଲେ ଏଟା ଏଇଟାই দেখাও। এটা হলে বলিটাও ଗୋଟେ ସୋଫା ମିଶା ରବାର। ଆଲେ ଦେଖାও ଏନେ। ବାଡ଼େ ଏଇଟା ଆମ୍ବଟ ଏଟା ନି ବାଡ଼େ ଏନ୍ତା ବୁଡ଼ାଲ।
ଆଉ ଫଟୋ ଯିବି ଗୋଟେ।
ହଁ, ଜିକବି ନା ଆଇବି। ଏଟା ଏତେ ସୋଫା।
ସୋଫା।
చింతపండు ఒలుస్తున్నారు అనమాట మా ఊరు వాళ్ళు. ఇదిగో కుర్రలు స్కూల్కి వెళ్ళకుండా కాదండి, ఈరోజు మహాశివరాత్రి హాలిడే కదరా. సెలవు, స్కూల్ సెలవుకి నాయ్ କେତେ ଦିନ? ఒకరోజు సెలవు అంట ఈరోజు మహాశివరాత్రి సందర్భంగా. ତୁ କେତେ କ୍ଲାସ୍ ବୁଢ଼େ?
ఐదు.
ఐదో తరగతి. ఐదో క్లాస్ మనవాడు. ତୁ କେତେ క్లాస్ రే?
మూడు.
మూడో తరగతి అంట, థర్డ్ క్లాస్. ఇదిగో ఎంత చింతపండు ఒలుస్తున్నారు సంతకు తీసుకెళ్ళడానికి శుక్రవారం. କେତେ ଗାଇସି ରେ ତୁ ମୁଇଟା ଆଇଲାଟାକେ ఐసికి కూడా ఐదు వందలు. వాళ్ళ ఇల్లు పైకి పసుపు ఆరబెట్టి ఉన్నారు, ఇదిగో చూడండి. వీళ్ళు. ఇదిగోండి మా విలేజ్ చిన్నది, ఒక పదిహేను పదహారు ఇల్లులు ఉంటాయి. ఆ వెనకాల వైపు కూడా ఉన్నాయి కానీ కనిపించట్లేదు మీకు. ఇదైతే చింత చెట్టు, అంబుడు గోస అంటారు. మీరే ఇదిగో ఇది వండుకునే గది అనమాట. ఇదిగో ఇక్కడే వాళ్ళు ఉన్నారు. ఇది వాళ్ళు పడుకునే ఇల్లు. కుండలు లైన్గా వరుసగా పెట్టుకున్నారు, బిందెలు చూడండి. గోబర్ ఇది పేడ, ఇదిగో పొయ్యి, సులి అంటారు తెలుగులో. సులి అంటే వేరేగా అర్థం వస్తుంది, కానీ మా భాషలో ఒడియాలో అయితే అలాగే అంటారు. ఎంత ఇప్పుడు ఎన్ని పసలు కాయకి పట్లా పెయింట్ పిండి వేసేసే. ఈడు పెయింట్ చూడండి, చిరిగిపోయిన పెయింట్ వేసుకున్నాడు మనోడు. ఓకే బోలిటాసా ତ ମୋର ଭିଡ଼ିଓ ଦେଖିବାର ବୋଲେ ମୋର ଆସା, ఓకేనా?